Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ వన్ థర్టీ వన్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. దాత్రిని హత్తుకొని కొన్ని నిమిషాల పాటు అలాగే ఉండి దూరం జరిగింది ధరణి. ఇదంతా నాకు చిన్నప్పటి నుంచి ఉండేదేలే అని దాత్రికి చిరునవ్వుతో చెప్పి బ్యాగ్ చేతికి తగిలించుకుంది ధరణి. జాగ్రత్త అని అంది దాత్రి. బయటకొచ్చింది ధరణి. వెళ్ళొస్తానాన్న, ఆయన మళ్ళీ పంపిస్తే మీరు జాగ్రత్తగా ఉండండి అని అంది ధరణి. ఆయనకేం మాట్లాడాలో తెలియలేదు. ధరణి వైపు బాధగా చూశాడు. ఆయన ఏమైనా తప్పుగా మాట్లాడి ఉంటే క్షమించండి అని చేతులు జోడించింది ధరణి. ఏదో చెప్పాలని ఉన్న కూతురు ముందు మాటలు రాక ఇంతకాలం ఆయన ప్రవర్తించిన తీరుకి సిగ్గుగా అనిపించింది సత్యనారాయణకి. ఒకటి మాత్రం నిజం నాన్న, నేను ఏ తప్పు చేయలేదు అంటూ దాత్రి వైపు చూసి గబగబా దగ్గరికి వెళ్ళి దాత్రి చేతిని పట్టుకుని తీసుకువచ్చి తండ్రి ముందు నిలబెట్టింది ధరణి. దాత్రిని ఎవరు అన్నట్టు చూశాడు సత్యనారాయణ. ఈ అమ్మాయి సూర్య భార్య, తనకంతా తెలుసు, అయినా సూర్యని పెళ్లి చేసుకుంది అంటూ తన తప్పు ఇప్పటికీ ఏమీ లేదని తండ్రి ముందు ఏదో నిరూపించుకోవాలని ప్రయత్నం చేసింది ధరణి. ధరణి చేతిని పట్టుకుంది దాత్రి. ధరణి అని గగన్ గొంతుతో పాటు కార్ హార్న్ వినబడుతుంటే ఆయన పిలుస్తున్నారు నాన్న అంటూ దాత్రితో పాటు ముందుకు కదిలిన ధరణి ఆశ్చర్యపోయి మరీ అడుగులు ఆపేసింది. ఆశ్చర్యంగా వెనక్కి తిరిగి చూసింది ధరణి. సత్యనారాయణ ధరణి చేతిని పట్టుకుని కూతురి వైపు దీనంగా చూశాడు. నువ్వు నువ్వు తల్లివి కాబోతున్నావా అని ఆతృతగా అడిగాడు సత్యనారాయణ. అవునన్నట్టుగా కన్నీళ్లతో తల ఊపింది ధరణి. వెంటనే ధరణి చేతిని పట్టుకుని నుదురికి ఆనించుకుని నన్ను క్షమించు ధరణి అని కన్నీళ్లతో అడిగాడు సత్యనారాయణ. తండ్రి నుండి ఎప్పుడు క్షమాపణలు కోరుకోలేదు ధరణి. ఈరోజలా క్షమించమని అడుగుతుంటే దీనంగా బాధగా అనిపించింది. ఎప్పుడూ తండ్రి నుంచి ప్రేమను మాత్రమే కోరుకుంది ధరణి. నాన్న, మీరు నన్ను క్షమించమని అడగడం ఏంటి అంటూ కంగారుగా చేతిని వెనక్కి తీసుకుంది ధరణి. నీ విషయంలో నేను ప్రవర్తించిన తీరు తలుచుకుంటే చాలా సిగ్గుగా అనిపిస్తుంది. ఇంతమందిని నమ్మిన నా కూతుర్ని నేను నమ్మలేకపోయాను అని బాధ నిండిన స్వరంతో చెప్పాడు. సంతోషంతో కన్నీళ్లు వస్తుంటే తండ్రి చెప్పే మాటలు వింటోంది ధరణి. ఇప్పుడు కూడా నీతో ఇలా మాట్లాడడానికి అహంకారం అడ్డొస్తోంది, కానీ నా కూతురివి నువ్వు అని రెండు క్షణాలు ఆగి నేను ఎప్పుడూ నువ్వు సంతోషంగా ఉండాలి అని అనుకున్నాను. నువ్వు బయటికి వెళ్తే నీకే ప్రమాదమని నిన్ను అడ్డుకున్నాను. ఆడపిల్లకి బయట ప్రపంచంలో రక్షణ లేదు. అందుకే నిన్ను కట్టుదిట్టంగా పెంచాను. గగన్ బాబుని పెళ్లి చేసుకుంటే నువ్వు పెద్దింటికి కోడలువై సంతోషంగా ఉంటావని నీకు ఇష్టం లేకపోయినా పెళ్లి చేయాల్సి వచ్చింది. అంతే తప్ప నీ మీద ప్రేమ లేక కాదు. ఆ సూర్య గురించి నీకు నాకు బాగా తెలుసు. కోపంలో ఏదైనా చేయగలడని ప్రతిక్షణం నిన్ను హెచ్చరిస్తూ వచ్చాను అంటూ అన్నీ చెబుతూ, ఇన్ని చేశాను కానీ నా కూతుర్ని నమ్మలేకపోతున్నాను అనే విషయం పక్కన పెట్టాను. నీ మీద నాకున్న బాధ్యత తీర్చుకోవాలి అని చూశాను కానీ నీ మనసు తెలుసుకోలేకపోయాను అని కళ్ళు తుడుచుకున్నాడు సత్యనారాయణ. నాన్న, అవన్నీ జరిగిపోయాయి కదా, మీరు బాధపడకండి అంటూ తండ్రి దగ్గరికి తీసుకుంటే బావుండు అని ఎన్నోసార్లు అనుకున్న విషయం గుర్తొచ్చి తండ్రి దగ్గరికి వెళ్ళబోయి ఆగిపోయింది ధరణి. నాన్న, నన్ను ఒకసారి దగ్గరికి తీసుకోరా అని అడుగుతున్న ధరణిని చూసి దాత్రి షాక్ అయింది. ధరణి ఏ పరిస్థితుల మధ్య పెరిగిందో దాత్రికి అర్థమైంది. చిన్నప్పటి నుంచి అడిగింది కాదు అనే తన తండ్రిని చూస్తూ పెరిగిన దాత్రికి ధరణిని తలుచుకుంటే చాలా బాధగా అనిపించింది. ఆ మాటకి సత్యనారాయణ చలించిపోయాడు. ఏడుస్తూ కూతుర్ని ఎదకి హత్తుకున్నాడు. ధరణికి కన్నీళ్లు ఆగడం లేదు. తండ్రిని పట్టుకుని గట్టిగా ఏడ్చేసింది. ధరణి ఏడవకు అని ఊరికే పెట్టే ప్రయత్నం చేశాడు సత్యనారాయణ. ధరణి ఇంకా రాలేదు అని ఇంటి లోపలికొచ్చాడు గగన్. తన విసిరిన మాటల తూటా సత్యనారాయణ లాంటి మనిషి అయితే మారతాడు అని లేకపోయినా కానీ అతను చెప్పాలి అనుకున్నాడు. ఏడ్చుకుంటూ తండ్రిని కూతుర్ని చూసి, ఇలాంటి సెంటిమెంట్స్ని చూడడం మన వల్ల కాదు అని అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాడు. ధరణి ఇంకా గట్టిగా పిలుస్తూ హార్న్ కొట్టాడు గగన్. మెల్లిగా తండ్రి నుంచి దూరం జరిగింది ధరణి. తండ్రి చేతిని పట్టుకుని, జాగ్రత్త నాన్న, ఆయన పిలుస్తున్నారు, మీకు చూడాలి అనిపిస్తే రండి నాన్న అని దీనంగా అడుగుతున్న ధరణిని చూసి అలాగేనని తల ఊపాడు. ధరణి ఈసారి కాస్త గట్టిగానే పిలిచాడు గగన్. గగన్ బాబు పిలుస్తున్నారు పద, జాగ్రత్త ధరణి అని, ఇలాంటప్పుడు మీ అమ్మ ఉంటే చాలా సంతోషపడేది అని అనుకున్నాడు సత్యనారాయణ మనసులోనే. సంతోషంగానే తండ్రి చేతిని వదిలి కారులో కూర్చుంది ధరణి. దాత్రి జాగ్రత్త చెప్పి బాయ్ చెప్పింది. ఇద్దరి వైపు చూస్తూ చెయ్యూపింది ధరణి. గగన్ ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండానే కార్ని ముందుకు కదిలించాడు.
సంతోషం పట్టలేక గగన్ మెడ చుట్టూ చేతులు వేసి అతని భుజం దగ్గర ముఖం దాచుకుని ఏడుస్తోంది ధరణి. ఏయ్, ఎప్పుడు ఏడుస్తూనే ఉంటావా? నీ వల్ల నా టీషర్ట్ పాడవుతుంది అని అంటున్న గగన్ మాటలకు విచిత్రంగా చూసి దూరం జరిగింది. ఏడ్చేవాళ్ళంటే నాకు చాలా చిరాకు. అటువైపుకి తిరిగి ఏడు, ఏం మనుషులే ఏమిటో ప్రతి దానికి ఇలా ఏడుస్తూనే ఉంటారు అంటూ విసుగంతా మాటల్లోనే చూపించాడు గగన్. కళ్ళు తుడుచుకుంటూ thank you very much అని చిరునవ్వుతో చెప్పింది ధరణి. ఆమె వైపు ఒకసారి చూసి ముందుకు చూశాడు గగన్. ఇప్పుడు ఏడవలేదు అంటూ గగన్ చేతిని చుట్టేసి భుజం దగ్గర తలవాల్చింది ధరణి. మీకెన్నిసార్లు thanks చెప్పినా తక్కువే. చిన్నప్పటి నుంచి ఏ క్షణం కోసం అయితే ఎదురు చూశానో ఆ క్షణం ఈరోజు నెరవేరింది. మా నాన్న ప్రేమగా దగ్గరికి తీసుకున్నారు. ఎంతో సంతోషంగా ఉన్నాను చెప్పలేను అని అంది ధరణి. మనకి వాల్యూ లేని దగ్గర ఉండడం కంటే ఫూలిష్నెస్ లేదు. మనం అంటే విలువలేని మనుషుల దగ్గర నుంచి ఏదో ఆశించడం వేస్ట్. దానివల్ల హర్ట్ అవడం తప్ప ఇంకేది ఉండదు అని అన్నాడు గగన్. అతను చెప్పిన మాటల్లో అర్థం వెతుకుతూ మళ్ళీ అతని భుజం మీద వాలి కళ్ళు మూసుకుంది ధరణి. ధరణి చాలా మంచి అమ్మాయి అంకుల్. ఇప్పటికైనా సూర్యగారు ధరణి మీద మీకున్న అపోహ వదిలేయండి. నా భర్త ధరణిని ప్రేమించిన మాట వాస్తవమే, కానీ ధరణి ప్రేమించలేదు. మీ కూతురు మీకు ఎన్నిసార్లు చెప్పినా మీరు నమ్మలేదు. చిన్నప్పటి నుంచి మీ అమ్మాయిని మీరు మీ దగ్గర ఎంతో కష్టంగా పెరిగి ఉంటుందని నాకు అర్థమవుతుంది. ఇప్పటికైనా అర్థం చేసుకున్నారు, చాలా సంతోషంగా ఉంది అని అంది దాత్రి. తెలుసుకునేసరికి చాలా ఆలస్యమైపోయిందమ్మా అని అన్నాడు సత్యనారాయణ. ఇప్పుడైతే ధరణికి ఇంకా ఏ దిగులు లేదు అని సంతోషంగా నవ్వుతూ చెప్పింది దాత్రి. నీ భర్త నిన్ను బాగానే చూసుకుంటున్నాడా తల్లి అని అడిగాడు సత్యనారాయణ. సూర్య మీద ఇంకా సందేహం పోలేదు సత్యనారాయణకి. సూర్య చేసిన గందరగోళానికి ఆయనకు ఆ మాత్రం అనుమానం ఉంటుందని దాత్రికి తెలుసు. మాది ప్రేమ పెళ్ళి అని చెప్పింది దాత్రి. మంచివాడే దొరికాడు. ఇప్పటికీ అలాగే కోపంగానే ఉంటున్నాడా, ఏమైనా మారాడా అని సూర్యని గుర్తు చేసుకుంటూ అడిగాడు సత్యనారాయణ. ఆయన మాటలకి చిన్నగా నవ్వి, నేను తన దగ్గర తప్ప ఇంకెవరి దగ్గర సంతోషంగా ఉండలేను, అంత బాగా చూసుకుంటున్నారు. సూర్య మీద ప్రేమ మాటల్లోనే చూపించేసింది దాత్రి. ఆ మాటలకి ఆయన కొంచెం ఉపశమించి, అమ్మయ్య ఇప్పటికీ మారాడన్నమాట అన్నాడు సత్యనారాయణ. ఆ మాటలకు ఇంకా నవ్వేసి, వెళ్ళొస్తాను అంకుల్, అప్పుడప్పుడు ఇంటికి వస్తూ ఉండండి అని అంది దాత్రి. ప్ర అప్రయత్నంగా దాత్రి తల మీద చేయి వేసి నిమిరి, చాలా సంతోషం తల్లి, కానీ నీ భర్తకి నాకు ఒక క్షణం కూడా పడదు, నీకు వీలుంటే నువ్వే అప్పుడప్పుడు పలకరించి వెళ్ళు అన్నాడు దాత్రి అనుకోకి ముచ్చట పడుతూ.
అలాగే నట్టు తల ఊపి చిరునవ్వుతో అక్కడి నుంచి బయటకు బయలుదేరింది ధాత్రి. రోడ్డు పక్కన ఉండే ఫాస్ట్ ఫుడ్ తినాలి అనిపించింది ధరణికి. గగన్కి కోపం వస్తుందని తెలిసినా అడగకుండా ఉండలేకపోయింది ఆమె. ఎప్పుడు అన్నిటికీ సర్దుకుపోయే ప్రభావం ఉన్నది సరే, ఎందుకు నోట్లో లాలాజలం ఊరినట్టు అనిపించింది ధరణికి. ఏవండి కారాపండి అని అంది ధరణి. రోడ్డుకొకవైపు కారాపి ఆమె వైపు చూశాడు గగన్. తడబడుతూనే నాకు ఆకలేస్తుంది అని అంది ధరణి. ఇంకాస్త ముందుకు వెళ్తే రెస్టారెంట్ ఉంది అని అన్నాడు గగన్. ఊహు అది కాదు అని నసిగింది ధరణి. ఆమె వైపు పూర్తిగా తిరిగి ఏం చెబుతుందా అని చూశాడు గగన్. అది అది అంటూ పానీపూరి బండి వైపు చేతిని చూపించింది ధరణి. ఆమె చేతి వైపు తల తిప్పి చూసిన గగన్కి పానీపూరి బండి దగ్గర పది మంది జనం కనిపించారు. అక్కడంతా ఇరుకుగా అనిపించింది. ఏంటి అదే, అక్కడ ఫ్రీగా లేదు, ఇంకాస్త ముందుకు వెళ్తే హోటల్స్ ఉంటాయి అని చెప్పాడు గగన్. ఊహు ఇక్కడ చాలా బాగుంటాయి అంటే నేను కాలేజ్ నుంచి వచ్చేటప్పుడు, ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు ఎన్నోసార్లు తిన్నాను. మీరు ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ కావాలంటారు అంటూ చేతితో ఎక్స్ప్లెయిన్ చేస్తూ అదేదో గొప్పగా అన్నట్టు అతనితో చెప్పింది ధరణి. ఏంటి పానీపూరికే అంటూ హైబ్రోస్ ఎత్తి చూశాడు. అతని మాటలకి వచ్చిరన్న ఒకటి నవ్వింది. సరే పద అని అతను అనగానే ఆశ్చర్యంతో నోరు తెరిచింది ధరణి. అతనంత తేలిగ్గా ఒప్పుకుంటాడని తెలియదు కదా ధరణికి. సంతోషంగా అతని వెంట బండి వైపు అడుగులు వేసింది ఆమె. ధరణికి ఏమి కావాలో చెప్పి అక్కడున్న చైర్లో కూర్చోమని చెప్పాడు గగన్. ఆమె స్వయంగా తెచ్చి ఇచ్చి అతను దూరంగా నిలబడ్డాడు. ధరణి లేచి అతని దగ్గర నిలబడింది. నువ్వు ఎక్కువసేపు నిలబడి ఉండకు, వెళ్ళి కూర్చో అని అన్నాడు గగన్. అతను చేస్తున్న ఒక్కొక్క పనికి అబ్బురంగా మారిపోతూ అతన్ని చూసింది ధరణి. కలో నిజమో ఒక్కోసారి ఆమెకే అర్థం కాదు. ఏం చూస్తున్నావు, తింటే త్వరగా వెళదాం అని చెప్పాడు గగన్. మీకు అని అనగానే నాకు ఇంట్రెస్ట్ లేదు, ఫాస్ట్ అన్నాడు. అలాగే అని నవ్వుకుంటూ నచ్చినవి తినేసింది. తర్వాత గగన్ చేతిలో తిట్లు కూడా తింటుందని తెలియక కాసేపటికి ఒక కారు వచ్చి అక్కడ ఆగింది. ఎప్పుడు చుట్టూ ఒక కన్ను వేసి ఉంచే గగన్ వ్యక్తులను చూసి మళ్ళీ ధరణి వైపు చూపు తిప్పాడు. ధరణి తినడం పూర్తి చేసి గగన్ దగ్గరికి వచ్చింది.
ఆ కారులో నుండి వచ్చిన అమ్మాయి ధరణిని చూసి గుర్తుపట్టి దగ్గరకు వచ్చి నవ్వుతూ ఎలా ఉన్నారు అని పలకరించింది ఆమె. ఆ అమ్మాయిని ఆశ్చర్యంగా చూసింది. సంతోషపడిపోయింది ధరణి. ఆ రోజు మీరు చేసిన దానికి thank you very much అండి అంటూ ఆ అమ్మాయి చేతిని పట్టుకుని గగన్ వైపు తీసుకువెళ్ళింది ధరణి. ఎక్కడికండి? ఆ అమ్మాయి అయోమయంగా అడిగింది. ఇక్కడే మా వారు ఉన్నారు, మీకు పరిచయం చేస్తాను రండి అని అంది ధరణి. మా అన్నయ్యతో చెప్పి వస్తాను, ఒక్క నిమిషం అని అడిగింది ఆ అమ్మాయి. అలాగేనంటూ తల ఊపి ఆ అమ్మాయి చేతిని వదిలేసింది ధరణి. వెనక్కి తిరిగి ఆ అమ్మాయి వెళ్ళిన వైపు చూసింది ధరణి. ఫోన్ మాట్లాడి ఆ అమ్మాయి అన్నయ్య ఆమె వైపు తిరిగాడు. అతనికి ఏదో చెబుతూ ధరణి వైపు చూపించింది. అప్రయత్నంగా ధరణిని చూసిన అతను ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి మరీ చూశాడు. విదిత, నాకు అర్జెంట్ పని ఉంది, త్వరగా వెళ్ళాలి, ఇప్పుడే కాల్ మాట్లాడాను అని అంటున్న తన మాటలను వారిస్తూ, అన్నయ్య ఇలా దగ్గరగా ఉండి మాట్లాడకపోతే బాగోదు, జస్ట్ టూ మినిట్స్ నేను ఇప్పుడే వచ్చేస్తా అంటూ వాళ్ళ అన్నయ్య చెబుతున్నా వినకుండా ధరణి దగ్గరికి వచ్చింది విదిత. ధరణి నవ్వుతూ ఆమెను చూసింది. సారీ అండి, ఆ రోజు కంగారులో మీరున్నారన్న సంగతి గుర్తులేదు నాకు అని దిగులుగా ముఖం పెట్టి చెప్పింది ధరణి. పర్లేదండి, ఆ రోజు మీరు ఏదో టెన్షన్లో ఉన్నారని నాకు అర్థమైంది చిరునవ్వు నవ్వింది విదిత. ధరణి ఆ అమ్మాయిని గగన్ దగ్గరికి తీసుకెళ్ళింది. వెళ్దామా అంటూ ధరణి వైపు చూసి పక్కనున్న అమ్మాయి ఎవరో అర్థం కాక ఎవరు అన్నట్టు ధరణి వైపు చూశాడు గగన్. ఏవండి, ఆ రోజు రాత్రి కాపాడింది నేను ఉన్నది వీళ్ళ ఇంట్లోనే, నేను చెప్పిన అమ్మాయి అంటూ విదిత వైపు చూసింది Dharani. Thank you very much మనస్ఫూర్తిగా చెప్పాడు గగన్. ఓకే అండి, నా ప్లేస్లో ఎవరున్నా అలాగే చేస్తారు అని అంది విదిత. విదిత బాగా నచ్చింది ధరణికి. ఎంత చక్కగా మాట్లాడుతుందో అనుకుంది ధరణి. అసలు ఏం జరిగిందో విదితకి తెలుసుకోవాలని ఉన్నా వాళ్ళ పర్సనల్ విషయాలు అవి అడగలేదు. మీ పేరు అని తను అడగ్గా ధరణి గగన్ అని చెప్పింది ధరణి. ఆ మాటకి గగన్ నవ్వుకుంటుంటే మీ పేరు అని అడిగింది ధరణి. విదిత అని చిరునవ్వుతో చెప్పింది ఆ అమ్మాయి. టక్కున ఆమె వైపు చూశాడు గగన్. ఆ పేరు ఎక్కడో విన్నట్టుంది గగన్కి, కానీ ఎక్కడా? కణత మీద వేలు పెట్టుకుని ఆలోచించాడు. ఎంతకీ గుర్తురాలేదు అతనికి.
ఒక్కరే వచ్చారా అని అడిగింది ధరణి. ఆ మాటకి ధరణి వైపు సీరియస్గా చూశాడు గగన్. అతన్ని ఏమాత్రం పట్టించుకోకుండా విదితతో మాట్లాడుతూనే ఉంది ధరణి. ధరణి, ఇప్పటికే చాలాసేపటి నుంచి నిలబడి ఉన్నాం అని గుర్తు చేశాడు గగన్. రండి, మిమ్మల్ని మా అన్నయ్యకి పరిచయం చేస్తాను అంటూ వాళ్ళిద్దరినీ చూసింది విదిత. కారు కూడా అక్కడే ఉంది కాబట్టి ధరణి గగన్ విదితను అనుసరించారు. అటువైపుకు తిరిగి ఉన్నాడతను. అన్నయ్య అని విదిత అనగానే చెప్పు విధి అన్నాడు. నేను ఒక అమ్మాయి గురించి చెప్పాను కదా, కానీ తనే ఈ అమ్మాయి అని అంది విదిత. విదిత డైరెక్ట్గా ఇలా పరిచయం చేస్తుందని అతను అనుకోలేదు. ముఖం మీద పడిన చెమటా తుడుచుకుంటూ వాళ్ళ వైపు తిరిగాడు అతను. నమస్తే అని చిరునవ్వుతో అంది ధరణి. విదిత తన అన్నయ్య ఈ పేర్లు ఎక్కడో విన్నట్టుంది కదా, ఎవరో చెప్పుకోండి చూద్దాం. నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. లైక్ చేస్తారు కదా. అసలు నేను రోజూ అనుకుంటాను ఒక్కరోజన్నా ఫైవ్ కే లైక్స్ చూద్దామని. అబ్బే అసలు టూ కే కూడా క్రాస్ అవ్వట్లేదు. చూడ్డానికేమో ఫిఫ్టీన్ టు ట్వంటీ కే మధ్యలో వింటున్నారు, చదువుతున్నారు, కానీ మీ నుంచి రెస్పాండ్ అయితే రావట్లేదు. పాపం కదా ఈ పిల్ల ఇంత కష్టపడుతుంది, ఓ లైక్ చేద్దామే అనుకోవచ్చు కదా, చేస్తారు కదా. Thank you.